అందులో ఇవాళ యూట్యూబ్లో ఉన్న చోట చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతివాడికి ఫోన్ ఉంది, ప్రతివాడికి యూట్యూబ్ ఉంది. ఎందుకంటే పెదవి దాటితే పృథివీ దాటినట్టే, తెలుగులో సామెత. పెదవి దాటితే పృథివీ దాటినట్టే. భూమండలం అంతా ప్రయాణించినా ఇబ్బంది లేని మాటే నువ్వు మాట్లాడు, లేదు మాట్లాడిన దాన్ని ఒప్పుకో, ఫేస్ the situation situation పరిణామాలు ఎదుర్కో, అంతే. కృష్ణదేవరాయల కాలంలోనూ ఒకటి జరిగింది, సరదాగా చెబుతూ ఉంటారు కదా. కృష్ణదేవరాయల దగ్గరికి Tenali Ramakrishna ఆయన మాట్లాడుకుంటే సరదాగా ఏదో ఇంట్లో ఎవరికి చెప్పకూడదు సార్ అన్నీ అవన్నీ మారిపోతాయంటే, ఊరుకోవయ్యా నువ్వు అన్నీ అలాగే చెప్తావు, ఏ చెప్తే ఏమిటవుతుంది అన్నట్టు కృష్ణదేవరాయలు. సరే, ఈయనకి పాఠం ఎలా చెప్పాలంటే ఆచరణ జరగాలి కదా అని Tenali Ramakrishna ఇంటికి వెళ్ళి ఓ మాట చెప్పేట వాళ్ళు ఆవిడ. ఏమిటంటే దిగులుగా ఉన్నాడు, ఏమిటండి ఇలా ఉన్నారు ఇలా ఉన్నారంటే, పొద్దున్నే రాజుగారితో కలిసి నేను అల్పాహారం చేశాను, ఆయన పిలిచాడు. ఏమిటో రాజుగారి ముక్కులోంచి ఇంత తాటాకు ముక్క, ఇంత ముక్క ఇలా చూపించాడు పాపం, ఇంత ముక్క పడింది, నాకేమిటో ముక్కులోంచి తాటాకు ముక్క పడడం ఏమిటి, స్పష్టంగా చూశాను, రాజు కాబట్టి ఏమనలేదు, బాగుంటుంది, నాకేదో బెంగగా ఉంది, రాజుగారికి ఏమైందో ఏంటో, ముక్కులోంచి ఇంత ముక్క ఎక్కడైనా పడుతుందా అంతే. ఇప్పుడు బిందించుకుని నీలాటరేపుకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళింది. అక్కడ ఆవిడ ఏం చెప్పిందో తెలియదు, ఆ వాళ్ళు ఇంకెవరికి ఏం చెప్పారో తెలియదు. ఒక వారం రోజులు పోయాక కృష్ణదేవరాయలు మారువేషంలో ఆదివారం సంతలో తిరుగుతూ ఉంటే కృష్ణదేవరాయల ముక్కులోంచి తాడి చెట్టు ఊడిపడిందిట అని వచ్చింది. ఆయన ఆశ్చర్యపడి, నా ముక్కులోంచి తాడి చెట్ట, అసలు ముక్కు ఎంత ఉంది, ఇది ఎలా ప్రచారమైంది, జనం ఎలా నమ్ముతున్నారు అని వచ్చి మళ్ళీ Tenali Ramakrishna చెప్తే, అదంతా నా ప్రతిభ, మా ఆవిడ ప్రతిభ అండి, మీరేమనుకోకండి, మీరు అన్నారు కదా, నేను చెప్తే ఒప్పుకోలేదు కదా, ఎవరికి చెప్పొద్దు, నేను ఏంటో చెప్పా, పది రోజుల్లో ఎలా మారిందో ఇప్పుడు తాడి చెట్టు చూపించండి ఎక్కడుందో అన్నాడు. అసలు ఏం పడలేదు అక్కడ, శుభ్రంగా ఇద్దరు కూర్చుని ఇడ్లీలు తిన్నారు. ఇదే రహస్యం అండి తెలుగు మాట.